నమస్తే, welcome to hmtv digital. సాంప్రదాయంగా అపోలో మిషన్ మొదలు తాజా ప్రయోగాల దాకా జాబిల్లిపై జరిగిన అన్ని ప్రయోగాల్లో ల్యాండర్, రోవర్లనే అధికంగా వాడారు. మానవరహితంగా కదిలే రోవర్ కొద్దిపాటి దూరాలకు వెళ్ళగలవు. అక్కడ ఉపరితల మట్టిని తవ్వి చిన్నపాటి ప్రయోగాలు చేయగలవు. అయితే వీటికి చిల్లు చీటీ పాడేస్తూ చంద్రుడిపై ఏకంగా కారులో వ్యోమగాములు ప్రయాణించేలా ఒక అధునాతన స్పెషల్ కారును తయారు చేస్తున్నారని జపాన్ ప్రకటించింది. ఆటోమోటివ్ దిగ్గజం టొయోటాతో కలిసి తాము తయారు చేయబోయే భారీ వాహనం వివరాలను జపాన్లోని జపాన్ ఏరోస్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ తాజాగా వెల్లడించింది. భూమి లాంటి వాతావరణం అక్కడ లేని కారణంగా చంద్రుడి ఉపరితలంపై గురుత్వాకర్షణ చాలా తక్కువ. దీంతో సాధారణ కారు అక్కడ చకచక ముందుకు కదలడం చాలా కష్టం. అందుకే ఒత్తిడితో నడిచే ప్రత్యేక వాహనాన్ని రూపొందిస్తున్నామని టొయోటా సంస్థ తెలిపింది. ఈ కారు డీటెయిల్స్ చూస్తే అమెరికా నాసా వారు ప్రతిష్టాత్మక అరిటామిస్ 8 మిషన్ ప్రాజెక్టులో భాగంగా కారులో ఉండేలా అత్యాధునిక రోవర్ వాహనాన్ని సిద్ధం చేయనున్నారు. ఈ వాహనంలో వ్యోమగాములు ఎక్కువ కాలం గడపొచ్చు. సాంప్రదాయ రోవర్ మాదిరిగా స్వల్ప దూరాలకు కాకుండా చాలా దూరాలకు ఈ వాహనం వెళ్ళగలదు. వ్యోమగాములు చేపట్టబోయే అన్ని ప్రయోగాలకు సంబంధించి ఉపరికరణాలు ఇందులో ఉంటాయి. గతంలో ఎన్నడూ వెళ్ళని ప్రాంతాలకు వెళుతూ కారు లోపల వెలుపల ప్రయోగాలు చేయొచ్చు. చందమామపై వేర్వేరు ప్రదేశాల వాతావరణ పరిస్థితులను ప్రత్యేకంగా చూస్తూ వ్యోమగాములు అక్కడి నేల స్వభావాన్ని అంచనా వేయవచ్చు. ఇక వ్యోమగాములు రక్షణ కోసం లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్, వాహనం దిగి ఎక్కువసేపు బయట గడిపితే రేడియేషన్ ప్రభావానికి లోను కాకుండా ప్రత్యేక రక్షణ ఏర్పాట్లు, దిగి సులభంగా ఆ ప్రాంతంలో కలిగి తిరిగేందుకు ఎయిర్ లాక్ వ్యవస్థ, ఇలా పలు ఏర్పాట్లతో వాహనాన్ని తీర్చిదిద్దుతామని జాక్స్ తెలిపింది. ఆటోమొబైల్ సాంకేతికతతో జపాన్ది అందవేసిన చేయి. దీంతో జపాన్ టెక్నాలజీ, అంతరిక్ష అనుభవం చంద్రుడి ఉపరితలంపై కొన్ని తరహా ప్రయోగాలకు బాటలు వేస్తాయని నాసా తెలిపింది.